వీరు వీరు పదకొండు వందల పదహారులు ఇచ్చారండి. మాతంగి చంద్రబాబు గారు వారు వెయ్యి రూపాయలండి. అట్లాగే వెల్లూరి కృష్ణారావు గారు వెయ్యి ఒక్క రూపాయి ఇచ్చారండి మన కృష్ణారావు గారు. అలాగే మన లాయర్ దేవదాస్ గారు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారండి.
హలో,
వారికి ధన్యవాదాలు. సార్
మరి ఖాదర్ గారు వచ్చి సాంగ్ ఏంటి మహర్షి నుంచి ఎంత
రాజేంద్ర కుమార్ గాయకులు.
అవి మనం ఆర్టిస్ట్
లేదు సార్, అమౌంట్ చెప్పు. లేదు సార్, టూ థౌజండ్ ఇచ్చారండి. వారికి ధన్యవాదాలు. ఇప్పటికి లెక్క వేస్తే దగ్గర దగ్గర నలభై మూడు వేలు దాకా అయినాయండి. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Hello check.
సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం జగం అణు అణువున కలకలలం భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం.
రాగము వేణువా వీణియా ఏమిటి రాగము? అచంచలం సుఖం మధుర మధురం మయం మృదం తరం గిరిజ సురతం. ఈ వేళ నాలో రాగోలసాలు, ఈ వేళ నాలో రాగోలసాలు కాదు మనసా. ఆ ప్రేమ మహిమా నాదు హృదయం భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం.
తారర తారర తారా తారర తారర తారా.
రంగులే రంగులు అంబరానంతట, రంగులే రంగులు అంబరానంతట, సగం నిజం సగం వరము అమరం, వరం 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 చెలియ ప్రణయం. ఆవేగమేది నాలోన లేదు, ఆవేగమేది నాలోన లేదు. ప్రేమమయము ఆ ప్రేమమయము నాదు హృదయం. భానోదయాన చంద్రోదయాలు సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం సుమం ప్రతి సుమం సుమం వనం ప్రతి వనం వనం. Thank you అండి, thank you.
Next చెప్పాలని ఉంది చిత్రం నుంచి నేను గాయత్రి గారి ఒక పాటను ఆలపిస్తాం. వెన్నెల చినుకుల్లో వెచ్చని చిగురుల్లో, గానం శ్రీరామ్ పూర్ణిమ. మా పాటకే వెళ్తారా? పాట నాకు వెళ్ళండి, ఈ పాట మళ్ళీ దొరకదు. పాత పాటలు ఎవరైనా పాడతారు, ఈ పాట ఎవరు పాడరు. చూసుకో మళ్ళీ.
దొరకని పాటలకు వెళ్తే అట్టా, దొరికే పాటలకు వెళ్ళాలి కానీ, అవునా కాదమ్మా? వెన్నెల చినుకుల్లో వెచ్చని చిగురుల్లో విరిసే మందారం నీవే నీవే.
మల్లెల మనసుల్లా అల్లరి ఆశల్లా చిందే మకరందం నీదే నీదే.
నువ్వే కావాలని ఏదో అడగాలని సాగే చిరుగాలి సందడి చేసింది.
నిన్నే చూడాలని ఎన్నో చెప్పాలని నీడే నా ఈడు నిదురే లేచింది.
వెన్నెల చినుకుల్లో వెచ్చని చిగురుల్లో విరిసే మందారం నీవే నీవే.
మల్లెల మనసుల్లా అల్లరి ఆశల్లా చిందే మకరందం నీదే నీదే.
విన్నా అనుకున్నా మనసిస్తావని, ఉంటే మనసుంటే మన్నిస్తావని.
రారా మనసారా నన్ను చేరాలని, ఏరై సెల ఏరై పెనవేయాలని,
మమతే మంచులాగా కరిగి మనపై వలపు జల్లిపోని,
మదిలో చిలిపి తలపులేమో లతలా సాగి అల్లుకొని,
నీతో ఉండాలని నీలో నిండాలని రేగే చిరుగాలి రెక్కలు తొడిగింది.
నువ్వే రావాలని ఏదో ఇవ్వాలని ఊగే నా ఈడు రాగం తీసింది.
వెన్నెల చినుకుల్లో వెచ్చని చిగురుల్లో విరిసే మందారం నీవే నీవే.
సరిగా సొగసరిగా నీ కరుణించనా, చలిగా చలి చలిగా నిన్ను కవ్వించనా,
వడిగా అలజడిగా నే శృతి మించనా, గుడిలో నీ ఒడిలో నే పులకించనా.
మువ్వల జంటలాగా మనమే నవ్వుల పంట పంచుకోమా,
పొద్దే జారుతున్న క్షణమే ముద్దుల మూట విప్పుదామా.
కలలే పండాలని కలిసే ఉండాలని వీచే చిరుగాలి వీణై మ్రోగింది.
అందం మన ఇల్లుగా అందే హరివిల్లుగా ఆడే నీడు వేడుక చేసింది. వెన్నెల చినుకుల్లో వెచ్చని చిగురుల్లో విరిసే మందారం నీవే నీవే.
మల్లెల మనసల్లా అల్లరి ఆశల్లా పిండే మకరందం నీదే
నెక్స్ట్ థామస్ గారు వచ్చి.
Thank you very much. మంచి మెలోడీ సాంగ్. తదుపరి ఒక అద్భుతమైనటువంటి సుశీలమ్మ గారి సోలో గీతం, మన బుర్రకథ పితామహుడు నాజర్ బాబు గారి యొక్క కుమార్తె బంగారు పాప గారు. మరి వీరు సుశీలమ్మ సుశీలమ్మకి ఏమాత్రం తగ్గరు వీరు. ఇప్పుడు పాడబోయే పాట కూడా చదువు సంస్కారం చిత్రం నుంచి దీపానికి కిరణం ఆభరణం, రూపానికి హృదయం ఆభరణం, అద్భుతమైన సుశీలమ్మ పాట అండి. మరి అందరూ విని ఆనందించాల్సి కోరుతున్నాను.
ఇంత మంచి కార్యక్రమాలు చేయాలంటే అది పురుషోత్తం గారికేనండి. చాలా మంచి కార్యక్రమం పెట్టారు, thanks. నేను కూడా ఒక థౌజండ్ రూపీస్ ఇస్తున్నానండి.
Thank you very much అండి. ఒకసారి చప్పట్లతోటి thank you very much. తదుపరి థామస్ గారు గాయత్రి గారు కలిసి అదే నీ వంటివి ఘంటసాల.